నెల్లూరు నగరంలోని కేవీఆర్ పెట్రోల్ బంకు వద్ద చిత్తూరు జిల్లా పుంగనూరు డిపోకు చెందిన ఆర్టీసీ ఇంద్రా బస్సును మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత టిప్పర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సులో ఉన్న పదిహేను మందికి గాయాలయ్యాయి. బస్సు బెంగళూరు నుంచి విజయవాడ వైపు వెళుతూ నెల్లూరు నగరంలోని కేవీఆర్ పెట్రోల్ బంకు వద్దకు చేరుకోగా అదే సమయంలో మలుపు తీసుకుంటున్న టిప్పర్ ఢీకొట్టింది. ఈ ఘటనలో బస్సు డ్రైవర్ కు తీవ్ర గాయాలు కాగా పలువురు ప్రయాణికులు గాయపడ్డారు. క్షతగాత్రులను జీజీహెచ్ కు తరలించారు. సమాచారం అందుకున్న ట్రాఫిక్ పోలీసులు అక్కడికి చేరుకుని టిప్పర్ను స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరు నగరంలోని కేవీఆర్ పెట్రోల్ బంకు వద్ద చిత్తూరు జిల్లా పుంగనూరు డిపోకు చెందిన ఆర్టీసీ ఇంద్రా బస్సును మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత టిప్పర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సులో ఉన్న పదిహేను మందికి గాయాలయ్యాయి. బస్సు బెంగళూరు నుంచి విజయవాడ వైపు వెళుతూ నెల్లూరు నగరంలోని కేవీఆర్ పెట్రోల్ బంకు వద్దకు చేరుకోగా అదే సమయంలో మలుపు తీసుకుంటున్న టిప్పర్ ఢీకొట్టింది. ఈ ఘటనలో బస్సు డ్రైవర్ కు తీవ్ర గాయాలు కాగా పలువురు ప్రయాణికులు గాయపడ్డారు. క్షతగాత్రులను జీజీహెచ్ కు తరలించారు. సమాచారం అందుకున్న ట్రాఫిక్ పోలీసులు అక్కడికి చేరుకుని టిప్పర్ను స్వాధీనం చేసుకున్నారు.